పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. ఇది ఒక మెసేజ్ ఓరియంటెడ్ లాగా లేకపోతే ఇదిగా భావించండి అని తెలియజేసుకుంటూ, చనిపోయిన తర్వాత అనే దాని మీద, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఆ చనిపోయిన వ్యక్తి అంత్యక్రియల కంటే ముందే ఏడుపు ఆగిపోతాయి. వాళ్ళంతా మీ గురించి మాట్లాడటం మానేసి భోజనాలు ఎలా ఏర్పాటు చేసుకోవాలని చర్చించుకుంటారు. పిల్లలు మళ్ళీ ఆడుకోవడం ప్రారంభిస్తారు. కొంతమంది టీ కాఫీ తాగడానికి బయటికి వెళ్తారు. ఇంకొంతమంది వారి నెక్స్ట్ టూర్ ప్రణాళిక అంటే వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకు వెళ్ళే ప్రణాళికల్ని సిద్ధం చేసుకుంటారు. దాని తర్వాత వాళ్ళు ఇంకొంతమంది భోజనాలు ఉప్పు ఎక్కువైందనో తక్కువైందో, సప్పగుందనో, కారం స్పైసీ ఎక్కువైందనో ఈ విధమైనటువంటి చర్చలు పెడతారు. వారసుడు వాటికి పెట్టినటువంటి ఖర్చుల పట్ల అసంతృప్తిగా ఉంటాడు, సంబంధించినటువంటి కొడుకో బిడ్డ వాళ్ళు. సో అసంతృప్తిగా ఉంటారు. తర్వాత జనాలందరూ వెళ్ళిపోతారు. కొన్ని రోజుల తర్వాత దశదిన కర్మలు ఎక్కడని అడుగుతారు బంధుమిత్రులు. సో మీ ఆఫీస్లో వేరే కొత్త వ్యక్తిని నియమించుకుంటారు, ఆ చనిపోయిన వ్యక్తి ప్లేస్కి సంబంధించి మాట్లాడుతూ ఉన్నాను. మీ ఫేస్బుక్లో ఫ్రెండ్స్, మీ ఫేస్బుక్ ఫ్రెండ్స్ మీ చివరి పోస్ట్ని మళ్ళీ ఒకసారి చివరిసారిగా చూసి లాంగ్ బ్రీత్ తీసుకుంటారు. పిల్లలు సెలవులు ముగించుకొని వారి జీవితాల్లోకి వెళ్ళి ఆలోచించుకోవడం మొదలు పెడతారు. జీవిత భాగస్వామి తన లేకపోతే తమ శేష జీవితం ఎలా గడపాలనో ఆలోచన చేస్తూ ఉంటారు. సినిమాలు, క్రికెట్ మ్యాచ్లు ఎప్పటిలాగానే వచ్చి వెళ్ళిపోతూ ఉంటాయి. సో పెద్దలారా మిత్రులారా, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇంకా పువ్వులు మళ్ళీ వికసిస్తూ ఉంటాయి, కాలాలు మారుతూ ఉంటాయి. జీవితం మెల్లగా పాత లైఫ్లోకి, పాత స్టైల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంటుంది. ప్రపంచం చనిపోయిన వ్యక్తిని ఆశ్చర్యకర ఆశ్చర్యకరంగా మర్చిపోతుంది. ఒక సంవత్సరం తర్వాత ఎవరో ఒకరు మీ మిమ్మల్ని ఫోటోలో క్షణం చూసి, అంటే సంవత్సరికాలు అంటారు కదా, క్షణకాలం పాటు చూసి ఆగిపోతారు. తర్వాత మీకు దగ్గరగా ఉన్న వాళ్ళు కూడా తక్కువగా గుర్తుపెట్టుకుంటారు. తర్వాత మీ పేరు ఎవరు పలక పలకని రోజు కూడా ఒకటి వస్తుంటుంది. మీరు బతికున్నప్పుడు ఇతరుల కోసం ఏం కష్ట ఎంతో కష్టపడి ఉంటారు. ఎంత కష్టపడ్డారో, ఎన్ని త్యాగాలు చేశారో, ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారో, ఎంత బాధపడ్డారో అవన్నీ తలుచుకుంటూ తలుచుకుంటూ లేకపోతే తలుచుకోవటం దండగా అనిపిస్తుంది. నేను ఏమి చెప్పదలుచుకున్నానంటే, ప్రపంచం మిమ్మల్ని మర్చిపోవడానికి సిద్ధంగా ఉంది. మీరు ఎవరి కోసం ఆందోళన చెందుతున్నారు? మీరు ఎవరి కోసం తపన పడుతున్నారు? మీ జీవితం మీది. ఇతరుల అభిప్రాయాల కోసం త్యాగాలు చేయకండి. బంధువుల కోసం నలిగిపోకండి. జీవితం ఒక్కసారే వస్తుంది. సకల చరాచర జగత్తులో ఎన్నో వందల వేల సంవత్సరాల తర్వాత మానవ జన్మ వస్తుంది. సో జీవితం ఒక్కసారే వస్తుంది. సజీవంగా, సంతృప్తిగా, మీ మనసుకు నచ్చినట్టుగా జీవించండి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లేకుండా. సో పెద్దలారా మిత్రులారా, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది కొంచెం షాడో మెసేజే, కాకపోతే అవి ఆధ్యాత్మిక అనొచ్చా. సో ఆ విధంగా మనిషి విపరీతమైనటువంటి ఈజీ మనీ, లేకపోతే దోపిడీలు, వివక్షలు, అనేక రకాలైన సంఘ విద్రోహ కార్యకలాపాలు పాల్పడుతూ దాని ఒక్కనే బాగుండాలి, మిగతా వాళ్ళు ఏడపోయినా పర్లేదు అని కేవలం తన దగ్గర వాళ్ళ కోసం ప్రపంచాన్ని అందరినీ కూడా అనేక రకాలుగా వాళ్ళు ఎటు మట్టి కొట్టకపోయినా పర్లేదు అనేటువంటి పరిస్థితుల్లోని ఈ నేపథ్యంలో కొంచెం ఆధ్యాత్మిక కోణంలో ఇది నేను చెప్పదలుచుకున్నాను. సో మనమే ఫస్ట్ కాదు, మనమే చివరి కాదు, ప్రపంచం అది దాని పద్ధతిలో అది రన్ అవుతూ వెళ్తూ ఉంటుందని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.